సన్న ముద్దులన్నీ లోపల వేయించి.
రూపాయి కూడా మనకి ఒక్క రూపాయి.
మీడియా మిత్రులకి నమస్కారం. రీసెంట్గా ఈ మధ్య మన దూబగుంట తూర్పు దూబగుంట గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు ఒక తొంభై ఐదు సర్వే నెంబర్లు ఏరియా కలిగింది అగ్రిగోల్డ్ భూములు. ఆ సర్వే నెంబర్లకు సంబంధించి ఐదు వందల ఇరవై ఏడు ఎకరాలు సుమారు భూ భూమి ఉండటం జరిగింది అగ్రిగోల్డ్కి సంబంధించి భూమి. ఆ భూమిలో ఎర్రచందనం చెట్లు రీసెంట్ ఈ నెలలో పదహారవ తారీఖు, ఇరవై మూడో తారీఖు రెండు విడతలుగా ఒక ఐదు ఎర్రచందనం చెట్లు కొట్టుకొని దొంగతనం చేసినట్టుగా, కొన్ని చెట్లు అక్కడే కొట్టి పడేసినట్టుగా మనకి ఫిర్యాదు రావడం జరిగింది. దాని మీద మొన్న సీన్కి పోయి విజిట్ చేశాము. పరిశీలించి దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు నైటు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ ఐదు చె ఐదు చెట్ల విలువ సుమారుగా ఒక అరవై వేలు గా నిర్ధారించుకోవడం జరిగింది. ఈ ఈ భూములు అగ్రిగోల్డ్ భూములు అనేవి గతంలో కేసులు ఉండటం వల్ల ఈ సిఐడి వారి అటాచ్మెంట్లో కూడా ఉండటం జరిగింది ఈ భూములు. ఈ ఇలాంటి పరిస్థితులు మళ్ళీ తలెత్తకుండా వాడి మీద కఠిన చర్యలు తీసుకునే భాగంలో దాంట్లో భాగంగా కేసు కట్టేసి దాన్ని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎవరైనా కావచ్చు, ఆ అగ్రిగోల్డ్ భూముల్లో కనుక ఇట్లాంటి నరికివేతకు కానీ దొంగతనాలకు కానీ పాల్పడితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ నమస్కారం.